హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు అలసందలు చారు తయారీ విధానం చూపిస్తానండి. అలసందలు ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి, చిన్న చిన్న షాపుల్లో కూడా ఉంటున్నాయండి. తీసుకొచ్చుకోండి, ఉడకబెట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా గుగ్గిళ్ళు అంటే చాలా ఇష్టం. పళ్ళు లేని వాళ్ళకి కూడా తినటానికి బాగుంటాయండి. అలసందలు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, అలసందలు ఒక పావు కేజీ తీసుకున్నాను నేను. పావు కేజీ తీసుకొని 4 గంటలు నీళ్లు పోసి నానబెట్టాను. కడిగి కడిగి నీళ్లు పోసి నానబెట్టి 4 గంటల తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చాను. ఎక్కువ కుక్కర్లో పెడితే మెత్తగా ఉడికిపోతాయండి, విడిగానే ఉడకబెట్టుకోవాలి. ఉడికి పొట్ల పగిలేటప్పుడు ఉప్పు వేసేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేసాను. కళ్ళు ఉప్పేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆ చారాన్ని ఒక గిన్నెలోకి వంచేసుకున్నాను. వడగిన్నెలో వడేసాను. చారు పెట్టుకోవటానికి చింతపండు ఉల్లిపాయ సైజ్ అండి ఇది. చింతపండు ఉల్లిపాయ సైజు తీసుకొని కడిగేసుకొని నీళ్ళు పోసి నానబెట్టాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, 1.5 స్పూన్ వేసాను ఆయిలు. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, ఒక 6 ఎల్లుల్లిపాయలు కచ్చాబచ్చా దంచేసాను, 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగువ. ఈ తాలింపు బాగా ఏగాలి. ఈ ఆయిల్లో ఎల్లుల్లిపాయలు, ఈ మిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ ఏగాలి. ఈ తాలింపు ఏగితేనే మంచి రుచి వస్తుందండి ఈ చారు. తాలింపు వేగిన తర్వాత వంచి పెట్టుకున్న రసం దీంట్లో పోసేసుకున్నాను. ఆ చారు పోసుకొని మనం మిరపకాయలు 4 వేసాము, బాగా లావుగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ కరివేపాకు ఇవన్నీ నలిగేటట్టు కలిపేసుకోవాలి.
వేడిగా ఉంటాయి కదా మిరపకాయలు, మనం ఈ చల్లాటి చారు పోసి బాగా ఇట్ట పిసికేసుకుంటే అప్పుడే ఈ రసం మంచి టేస్ట్ ఉంటాయి. చారు, అలసంద చారు. నానబెట్టుకున్న చింతపండు కూడా మెత్తగా గుజ్జు పిసికేసుకొని ఈ చారులో పోసేసుకొని కలిపేసుకొని పసుపు ఒక అర స్పూన్ వేసాను, ఒక అర స్పూన్ కారం. మిరపకాయలు వేసాము అందుకని కొంచెం వేసాను కారం. చూసి ఉప్పు సరిపోయిందో సాలలేదు. ఇప్పుడే మనం అలసందలు వేసాము, ఉప్పు చూసి సాలలేదు కొంచెం వేసాను. పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి మూత పెట్టేసి చూసుకుంటూ ఉండాలి. పొంగు వచ్చేటప్పుడు ఆ ప్లేట్ తీసేసి కలుపుకోవాలి. పొంగు వచ్చిందంటే ఈ ఆయిల్ ఈ పైన ఉండేవన్నీ పొంగిపోతాయండి. అవి పొంగిపోతే చారు రుచి ఉండవు. మనం దగ్గరుండి చూసుకోవాలి. అవి మరుగుతూ ఉన్నవి స్టవ్ మీద. ఒక 2 స్పూన్ల ధనియాలు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని బరక బరక మిక్సీ పట్టుకొని తర్వాత ఎల్లుల్లిపాయలు ఒక 5-6, కొంచెం అలసంద గుగ్గిళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ మసాలా ఏం అవసరం లేదండి. ధనియాలు, ఎల్లుల్లిపాయలు, గుగ్గిళ్ళు వేసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి అది ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను ఆ పౌడరు. మరిగిన తర్వాత ఈ పౌడర్ వేసి కలిపేసుకొని దించుకోవటమేనండి. ఎక్కువ ఏం మరగ అవసరం లేదు, ఎక్కువ మసాలా వేయ అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటాయండి.